మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజాపై మద్రాస్ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. తన అనుమతి లేకుండా తన పాటలు డ్యూడ్ సినిమాలో వినియోగించారని, దానిపై తగిన చర్యలు తీసుకోవాలంటూ మద్రాస్ హైకోర్టులో ఇళయరాజా పిటిషన్ వేసిన సంగతి తెలిసిందే. ఈ కేసును న్యాయమూర్తి జస్టిస్ సెంథిల్ కుమార్ విచారించారు. ఒక సినిమా థియేటర్లు ఓటీటీలో విడుదలై విజయం సాధించిన తర్వాత ఒక సినిమా థియేటర్లు ఓటీటీలో విడుదలై విజయం సాధించిన తర్వాత అందులో నా పాటలు వినియోగించారంటూ ఎందుకు కేసు వేశారు అని ఇళయరాజా తరపు లాయర్ను న్యాయమూర్తి ప్రశ్నించారు. ముప్పై ఏళ్ల క్రితం రూపొందిన ఆయా పాటలను నేటి తరం ప్రేక్షకులు ఆస్వాదిస్తున్నారని, దీనివల్ల ఇళయరాజా ఏ విధంగా ప్రభావితమవుతారని సంగీత దర్శకుడి తరపు న్యాయవాదిని అడిగారు. అంటే ఇళయరాజాను అడిగినట్టే. పాటల రైట్స్ను ఎకో సంస్థ నుంచి సోనీ సంస్థ పొందిందని, సోనీ నుంచి ఈ పాటలను సినిమాలో ఉపయోగించేందుకు అనుమతి పొందినట్టు మైత్రి మూవీ మేకర్స్ సంస్థ వివరించింది. థియేటర్లు ఓటీటీలో విడుదలయ్యే వరకు పట్టించుకోకుండా ఆ తర్వాత ఎందుకు కేసు వేశారని ఇళయరాజా తరపు లాయర్ను జస్టిస్ సెంథిల్ కుమార్ ప్రశ్నించారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయస్థానం తదుపరి విచారణను వాయిదా వేసింది.